ఎన్నికల సీజన్ మొదలైపోయింది కదా. ఇన్నాళ్ళు నీడపట్టున ఉన్న నాయకులు ఇప్పుడిప్పుడే జనంలోకి వస్తున్నారు. సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ సభలకు జనాదరణ కూడా బాగానే ఉంటోంది. అయితే అధికారంలో ఉన్న జగన్ సభలకు, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సభలకు మౌలికంగా ఉన్న తేడా ఏంటి? Have a look.
ఎన్నికలు కళ్ళెదురుగా కనపడుతూ ఉండడంతో అధికార ప్రతిపక్ష నాయకులు కూడా బెకబెకామంటూ కలుగుల్లోంచి బయటకు వస్తున్నారు. ప్రత్యర్థులపై విమర్శలతో విరుచుకుపడుతున్నారు. నిజాలు, అబద్ధాలు, ఆరోపణలు, ప్రత్యారోపణల వరద సభికులను ముంచెత్తుతున్నాయి. అధికార పక్ష ప్రచారాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష ప్రచారాన్ని చంద్రబాబు నాయుడు ముందుండి నడిపిస్తున్నారు. తన ప్రచార సభలకు జగన్మోహన్ రెడ్డి ఒక బటన్ కార్యక్రమం పెట్టుకుంటున్నారు. అదే ప్రభుత్వ ప్రధాన ప్రచారాస్త్రం. నిజానికి తన క్యాంపు కార్యాలయంలోని వివిధ వర్గాలకు చెందిన ఓటర్లకు డబ్బులు పంచే బటన్ నొక్కుడు కార్యక్రమం నిర్వహించవచ్చు. బటన్ నొక్కుడుకు అందుబాటులో ఉంచిన నిధులు తప్ప ప్రభుత్వానికి అదనంగా రూపాయి కూడా ఖర్చు కాదు. ప్రభుత్వ ధనం అంటే ప్రజల సొమ్మే కదా. పైపెచ్చు బటన్ నొక్కడం అనేది రెండు నిమిషాల పని కూడా కాదు. ఇంకా కావాలనుకుంటే తన క్యాంపు కార్యాలయంలోనే బటన్ నొక్కిన తర్వాత రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగించవచ్చు. ఆయన సందేశం ప్రజలందరికీ నేరుగా చేరుతుంది. కానీ ముద్దపప్పు కొత్త ఆవకాయ పచ్చడి కలిపి కొట్టినట్టు ప్రభుత్వ కార్యక్రమాన్ని వైసీపీ ప్రచార కార్యక్రమంతో కలిపేసి కథ నడిపిస్తున్నారు. ఇక ఆయన నొక్కే బటన్కు రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతం ఎంపిక చేసుకోగానే ఆ సందర్భంగా నిర్వహించ తలపెట్టిన సభా నిర్వహణ కోసం అధికార యంత్రాంగం రంగంలోకి దిగుతుంది. ఆయన ప్రయాణ మార్గంలో ఉండే చెట్లను కొట్టేస్తారు. హెలికాప్టర్లో ప్రయాణిస్తున్న చెట్లను తొలగించాల్సిందే అన్నట్టుగా అధికార యంత్రాంగం అప్రమత్తమవుతుంటుంది. ఏదైనా రోడ్డు మీద ఆయన ప్రయాణం చేయవలసి వస్తే రోడ్డుకు రెండు వైపులా తెరలు కడతారు. రోడ్డు మీదకు ఎవరూ రాకుండా షాపులు ఉంటే మూసేస్తారు. గృహస్థులైతే ఇళ్లలోంచి బయటకు రాకూడదు. కిటికీలు కూడా తెరవకూడదు. ఆర్టీసీ బస్సులు వందల సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి సభాస్థలికి సభికులను చేరవేస్తాయి. స్కూళ్లకు సెలవులిస్తారు. పరీక్షలుంటే వాయిదా వేస్తారు. డ్వాక్రా మహిళలను సభలకు తరలించడానికి అధికార యంత్రాంగం గట్టి కృషి చేస్తుంది. జగన్ బహిరంగ సభకు ప్రభుత్వ యంత్రాంగం ఇన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకు ఖర్చు సహజంగానే కోట్లలో అవుతుంది కదా. అది ఎంతో ప్రభుత్వం ఇంతవరకు చెప్పలేదు. ఇక ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు రాష్ట్రమంతా కలయదిరుగుతూ రా కదలిరా అంటూ బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు.
ఆయన ప్రతిపక్ష నాయకుడు కనుక ప్రభుత్వ యంత్రాంగం ఆయన సభల వైపు కన్నెత్తి కూడా చూడదు. ఆర్టీసీ బస్సులు ఇవ్వదు, స్కూళ్లకు సెలవులివ్వరు, పరీక్షలు వాయిదా పడవు, డ్వాక్రా మహిళలు రారు. చంద్రబాబు పాల్గొనే సభల నిర్వహణకు మన డబ్బు అంటే ప్రభుత్వ డబ్బు రూపాయి కూడా ఖర్చు కాదు. కనుక ఆయన సభలలో ఏ సభ నిర్వహణకు ఎంత ఖర్చు అవుతుందో మనకు అవసరం లేదు కదా. ఆ పార్టీ వాళ్ళ డబ్బు వాళ్ళిష్టం. అయితే చంద్రబాబు సభలకు జనం బాగానే కదిలి వస్తున్నట్టు వీడియో విజువల్స్ చూసేవారికి అనిపిస్తుంటుంది. ఈ సభల్లో కనపడుతున్న జన సందోహం చంద్రబాబులో కొత్త ఉత్సాహాన్ని ఉరకలెత్తిస్తున్నట్టు ఉన్నదా అన్నట్టు ఆయన ఉపన్యాసాలు సాగిపోతున్నాయి. ఆయన ప్రసంగాలకు జనంలో స్పందన చూసి ఆయన మరీ రెచ్చిపోతున్నారు. జగన్ను విమర్శించింది విమర్శించకుండా విమర్శిస్తున్నారు. జనం కూడా ఈ ఉపన్యాసాలను బాగానే ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఏ రోజుకు ఆ రోజు పత్రికల్లో వచ్చే జగన్ వ్యతిరేక వార్తా కథనాలతో చంద్రబాబు ప్రతిరోజు అప్డేట్ అవుతున్నారు. దానివల్ల ఆయన ప్రసంగాలు కొంత తాజాగా ఉంటున్నాయి. ఆ వయసులో అంతగా తిరగడం, అంత ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ చేయడం భారత రాజకీయ రంగంలో ఆయనకే చెల్లిందా అంటూ ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఇక జగన్ ప్రసంగాలలో పెద్ద మార్పు కనిపించదు. పుత్రుడు, దత్తపుత్రుడు, మూడు పెళ్లిళ్ళు, ప్యాకేజీ, రాక్షసులు, ముఠాలు, దోచుకోవడం, దాచుకోవడం, దేవుడిని ప్రజల్ని నమ్మడం, మీ బిడ్డ, ప్రతి కుటుంబానికి లబ్ధి, అవ్వాతాత, అక్కమ్మలు, చెల్లెమ్మలు వంటి పదాలు తప్పనిసరిగా వినబడతాయి. జనానికి జగన్ ప్రసంగం కంటతా వచ్చేసిందా అన్నట్టుగా ఆ ప్రసంగాలు సాగుతుంటాయి. బహుశా స్పీచ్ రైటర్స్ను మార్చుకోవాల్సిన అవసరం ఉన్నదేమో మరి చూడాలి.